ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న dance icon 2 wild fire షోకు రోజు రోజుకి మరింత ఆదరణ లభిస్తుంది. ఇటీవలే ప్రారంభమైన ఈ షోకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇందులో మొత్తం 5 మెంటార్లు ఉన్నారు. అయితే ఒక్కో మెంటార్కు ఒక్కో పార్టిసిపెంట్ ఉన్నారు. ఇప్పుడు మూడో ఎపిసోడ్లోనే ఎలిమినేషన్ అంటూ షాక్ ఇచ్చాడు ఓంకార్. ఇటీవలే షో స్టార్ట్ కాగా ఇప్పుడే ఎలిమినేషన్ ఏంటి అంటూ అవాక్ అవుతున్నారు ఆడియన్స్. డాన్స్ ఐకాన్ 2లో సీరియల్ నటీనటులు Deepika, Manas, Bigg Boss fame Prerana చెల్లి Prakruthi, folk dancer Janu Liri, choreographer Yashwant మెంటార్స్గా ఉన్నారు. ఈ కొత్త సీజన్లో మొదటి చారిత్రాత్మకమైన డ్యాన్స్ ఆఫ్ తర్వాత మెంటార్ జానులిరి, కంటెస్టెంట్ సోనాలి ఫిబ్రవరి 28న ఎలిమినేట్ అయ్యారు. వీరిద్దరూ ఎలిమినేట్ కావడంతో జడ్జీలు, ప్రేక్షకులు భావోద్వేగానికి గురయ్యారు. ఇక మెంటార్ ప్రకృతి కంటెస్టెంట్ బర్కత్ అనారోగ్య సమస్యలతో షోలో పాల్గొనలేకపోయారు. తాజా ఎపిసోడ్లో హోస్ట్ ఓంకార్ బర్కత్ స్థానంలో వర్తికా జాను పరిచయం చేశారు. వర్తికా వైల్డ్ ఫైర్ ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టేసింది. జానులిరి, సోనాలి ఎలిమినేషన్ తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఊహించని వైల్డ్ కార్డ్ ఎంట్రీతో సహా మరిన్ని సర్ప్రైజులు ఉండనున్నట్లు తెలుస్తోంది.